తినని నేను వచ్చిన రోజు నుంచి చూస్తున్నాను. తిన వైఖరి చూస్తుంటే తను ఏ తప్పు చేసినట్టుగా కనిపించడం లేదు. పోలీసులకు ఖచ్చితంగా అర్థమైపోతుంది నేరస్తులు ఎలా ఉంటారో అని చెప్పి. కానీ తినలో ఎలాంటి లోపం కూడా కనిపించడం లేదు. కానీ ఎందుకని ఇలా జరుగుతుంది? అసలు ఈ కేసు గురించి ఏంటో ఎంక్వైరీ చేయాలి.
Good morning sir.
ఓ, తినెలా ఇంత ధైర్యంగా ఇంత సంతోషంగా గుడ్ మార్నింగ్ చెప్పగలుగుతుంది ఇలాంటి క్లిష్టతరమైన పరిస్థితుల్లో ఉంటూ?
సార్, ఇదంతా కూడా నా వల్ల సాధ్యమయ్యే పని అస్సలు కాదు. ఎవ్వరూ కూడా ఇలాంటి పరిస్థితుల్లో ఉంటూ ఈ రకమైన శాంతి సమాధానాన్ని అనుభవించలేరు. అది కేవలం దేవునికి మాత్రమే సాధ్యము. నేను అనుదినము దేవునితో నా సమయం గడుపుతూ ఉంటున్నాను. ఆయన సన్నిధిలో సమయాన్ని వెచ్చిస్తూ ఉంటున్నాను. కాబట్టి ఆయన నాతో ఉన్నాడు. నేను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆయన నాతో ఉన్నాడన్న దృఢ నిశ్చయత నాకు కలిగించాడు. దానిని బట్టి నా హృదయాన్ని ఆయన శాంతి సమాధానముతో నింపాడు. అదే దేవుణ్ణి కలిగిన వారిలో ఉండే ఆనందము, సంతోషము, ధైర్యము. ఇది కేవలము దేవుణ్ణి బట్టి మాత్రమే పొందుకోగలము సార్.
అంటే నీవు నమ్ముకున్న దేవుడు అంత ప్రత్యేకమైన దేవుడన్నమాట. నిన్ను నీ ప్రవర్తనని చూస్తుంటేనే నా మనసులో నాకు తెలియని జ్ఞానం ఏదో బోధపడుతున్నట్టుంది తల్లి.
దేవుడు ఆకర్షిస్తేనే కానీ ఎవ్వరూ దేవుని వద్దకి రాలేరు సార్. Praise God sir. అనుదినము మీరు ప్రార్థన చేసుకుంటూ మీరు కూడా నేను పొందే ఈ అనుభూతిని, ఆనందాన్ని, శాంతి సమాధానాన్ని అనుగ్రహించాలని మీ కొరకు కూడా నేను ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉంటాను సార్.
Thank you
sir. అన్నట్టు గ్రేస్ ఎక్కడుందో మీకేమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా సార్?
తెలిసిందమ్మా. తను 2 డేస్ బ్యాక్ వచ్చేసింది వాళ్ళ ఇంటికి. కానీ విషయం ఏంటంటే తను కూడా నీ మీద కంప్లైంట్ చేసింది. నువ్వు ఎవరినో ఇచ్చి పంపించావని, నువ్వే తన్ని కిడ్నాప్ చేయించావని చెప్పి వాళ్ళ డాడీకి తను రిపోర్ట్ చేసింది. అదే కంప్లైంట్ అగైన్ వాళ్ళు యాడ్ చేశారు ఇచ్చిన కంప్లైంట్లో. గ్రేస్, నువ్వు ఈరోజు చాలా మంచిగా రెడీ అయ్యి రావాలి. ఎందుకంటే నిన్ను చూసుకోవడానికి పెళ్లివారు వస్తున్నారు.
ఇప్పుడు కనుక నేను డాడీకి అడ్డం తిరిగితే నా మీద అనుమానం వస్తుంది ఖచ్చితంగా. సో ఈ పరిస్థితుల్లో నేను ముందుకు వెళ్ళడమే మంచిది. వెళ్ళిపోయిన అతను ఎప్పుడు వస్తాడో, అసలు వస్తాడో రాడో కూడా అర్థం కాని పరిస్థితుల్లో పెట్టేసి వెళ్ళిపోయాడు. కాబట్టి ఇంకా ఈ మ్యాచ్కి నేను ప్రొసీడ్ అయ్యి నా లైఫ్ని నేను చూసుకోవడం మంచిది అనిపిస్తుంది. ఓకే, డాడీ చెప్పిన దానికి ఓకే చెప్దాం. ఓకే డాడీ, మీ ఇష్టమే నా ఇష్టం. ప్రైజ్ లార్డ్ అండి.
ప్రైజ్ the lord అమ్మా. మీకోసమే ఎదురు చూస్తున్నాం, ఇంతలోనూ మీరే వచ్చారు. అదిగోండమ్మా మా అమ్మాయి. మా అమ్మాయి కనుక మీకు నచ్చినట్లయితే మనం మిగతా విషయాలు మాట్లాడుకోవచ్చు.
హాయ్ గ్రేస్, ఎలా ఉన్నారు? నన్ను గుర్తుపట్టారా మీరు?
ఓ, మీకు ముందే పరిచయం ఉందా? మీకు మా అమ్మాయి తెలుసా? అయితే
పరిచయం అంటే అంత పెద్ద పరిచయస్తులమేమీ కాదు. మీకు మీ అమ్మాయి జరిగిందంతా చెప్పే ఉంటుంది. మేము అదే ఆ హోటల్ రెస్టారెంట్లో కలిసాము. తనని చీట్ చేసిన వ్యక్తి ఉన్నాడు కదా, అతను తన్ని వదిలేసి వెళ్ళిపోయినప్పుడు తనని తిరిగి ఇంటికి వెళ్ళిపోమని సజెషన్ ఇచ్చింది నేనే. మీరేం కంగారు పడమాకండి. మీ అమ్మాయి ఇలా చేసింది అని చెప్పి నేను తన గురించి బ్యాడ్గా ఏమీ అనుకోవడం లేదు. ఈ రోజుల్లో ఇలాంటివన్నీ చాలా క్యాజువల్ అయిపోయాయి. బట్ నేను అనుకుంటున్నాను తను ఎప్పటికైనా తను చేసింది తప్పు అని తెలుసుకుని ఎవరిని పడితే వాళ్ళని నమ్మకూడదు అని గ్రహించుకుని తిరిగి ఇంటికి వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడిగిందని నేను అనుకుంటున్నాను.
ఆపండి. మీరేంటి అసలు? మీరెవరు? మా ఇంటికి వచ్చి మా అమ్మాయి మీదే ఏదేదో చెప్తున్నారు. హే గ్రేస్, ఏంటి వాళ్ళు ఏదేదో మాట్లాడుతుంటే నోరు మూసుకుని కూర్చున్నావు? చెప్పు.
డాడీ, అది డాడీ.
చూసారా మీ అమ్మాయి ఎలా మాట్లాడుతుందో, ఎలా చెప్తుందో మీకే అర్థమై ఉంటుంది ఈ పాటికి తను ఏం చేసి ఉంటుందో. తను చేసిన దానికి కూడా నేను క్షమించే మనసు కలిగిన వాడిని, కానీ ఇలా చేసిన తప్పుని ఒప్పుకోకుండా ఇలాగే బిహేవ్ చేసే తన్ని నేను నా లైఫ్లోకి అస్సలు యాక్సెప్ట్ చేయదలుచుకోవడం లేదు. మేము వెళ్తున్నాం సార్, మాకు ఈ సంబంధం అస్సలు వద్దు.
అసలు ఏం జరిగింది నాన్న?
అమ్మా, నాకు చాలా చిరాగ్గా ఉంది, కానీ ఫస్ట్ మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పద.
ఏంటి నాన్న కారు ఇక్కడ ఆపావు?
అమ్మా, అది దీనా అని నా స్కూల్మేట్ ఉండేది. వాళ్ళది ఈ ఊరే, వాళ్ళ హౌస్లానే ఉందని ఇక్కడ కారు ఆపాను. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం పదమ్మా. హాయ్ ఆంటీ, ఎలా ఉన్నారు?
బాగున్నాను బాబు. మీరందరూ బాగున్నారా? చాలా కాలమైంది కదా మిమ్మల్ని చూసి.
అవునా ఆంటీ, దీనా ఎక్కడా కనిపించడం లేదు, కాంటాక్ట్లో కూడా లేదు.
ఈ సీసీ ఫుటేజ్ అంతా కూడా చూస్తుంటే అది దీనా ఏం చేసినట్టుగా కనిపించడం లేదు. ఆ థియేటర్ దగ్గర తనంతట తనే కారులో కూర్చుంది. వాళ్ళిద్దరూ కలిసి ఆ హోటల్కి చేరుకున్నారు. అక్కడ హోటల్ దగ్గర ఒక వ్యక్తితో తను మాట్లాడింది. అతను ఏదో బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోయినట్టు కనిపిస్తుంది. కానీ అసలు ఈ అంతటిలో దీనాకేం సంబంధం లేదు అన్నట్టే ఉంది. సరే, ఇప్పుడు పరారీలో ఉన్న ఆ వ్యక్తిని కనిపెట్టలేము. అలాగని చెప్పి ఇప్పుడు ఇక్కడ ఉన్న తిను నిజం చెప్పదు. మధ్యలో మాట్లాడిన ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తిని ఎలా కనుక్కోవాలి? ఆ వ్యక్తి డీటెయిల్స్ కనుక్కుంటే మనకి సరిపోతుంది. అవును, ప్రార్థనా పర్రాలైన దీనా చెప్తూ ఉంటుంది కదా, దేవుడు చాలా మంచివాడు, దేవుడు ఖచ్చితంగా న్యాయం చేస్తాడని. తనకి దేవుని పట్ల ఉన్న విశ్వాసమే నన్ను తన యొక్క కేసు గురించి ఆలోచించేలాగా చేసింది కదా. మరి అలాంటప్పుడు దేవుణ్ణి నేను ప్రార్థిస్తే ఆ వ్యక్తిని దేవుడు నాకు బయలుపరుస్తాడేమో. ఒక్కసారి ప్రార్థించి చూస్తే సరిపోతుంది కదా.
యేసు ప్రభువా, నాకు నీ పేరు మాత్రమే తెలుసు, నీ గురించి నాకేమీ తెలియదు. కానీ నీ విశ్వాసుల్ని చూస్తున్నప్పుడు నువ్వు చాలా గొప్ప దేవుడువని, అద్భుతాలు చేసే దేవుడవని, ఎంతో విశ్వసనీయమైన దేవుడువని నేను ఎరిగి తెలుసుకున్నాను. కానీ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో నేను నీకు ప్రార్థన చేస్తున్నాను, దీనా కేసు విషయమై నువ్వే మేలుకరంగా మార్చమని. ఆ వ్యక్తి ఎవరో మాకైతే తెలియదు ప్రభువా. ఆ వ్యక్తి యొక్క జాడను మాకు చూపించమని, ఈ కేసు నుండి దీనాన్ని విడిపించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్.
ఏదో హాస్టల్లో ఉంటూ తన చదువేదో తను చదువుకుంటూ ఉంటున్న దీనా జీవితం ఈ విధంగా అయిపోవడం అనేది నాకు చాలా బాధాకరంగా ఉంది నాన్న.
అవునా ఆంటీ, నాకు కూడా చాలా బాధగా ఉంది. దీనా ఏంటో నాకు తెలుసు కాబట్టి. కానీ ఇదంతా వింటుంటే నాకు ఒక ఆమె హోటల్లో పరిచయమైంది. అచ్చం మీరు చెప్పిన స్టోరీ లాంటి స్టోరీనే తను కూడా నాకు చెప్పింది. ఒకసారి నేను దీనాని కలిస్తే నాకు ఒక క్లారిటీ వస్తుంది ఆంటీ. దీనా కూడా బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుందేమో. ఒకసారి ప్రయత్నించి చూద్దాం. ఒకసారి దీనా దగ్గరికి వెళ్దాం పదండి ఆంటీ. ఎక్స్క్యూజ్ మీ సార్, నేను దీనా క్లాస్మేట్ని. ఒకసారి తనని కలవచ్చా సార్?
ఈ వ్యక్తిని చూస్తుంటే అచ్చం ఆ హోటల్ దగ్గర గ్రేస్ మాట్లాడిన పర్సన్లా కనిపిస్తున్నాడు. Okay, come please sit down here. నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగాలి.
చెప్పండి సార్, ఖచ్చితంగా అడగండి. నేను దేనికైనా సరే మీకు సమాధానం చెప్తాను. నా ఫ్రెండ్ దీనా బయటికి రావడమే నాకు కావాల్సింది. తను ఎలాంటి తప్పు, ఎలాంటి పొరపాటు చేసింది కాదు.
మీరు 1 వీక్ బ్యాక్ అంటే 9th ఎక్కడ ఉన్నారు?
సార్, నేను అది అప్పుడు నా బిజినెస్ వర్క్ మీద ఒక హోటల్లో స్టే ఉన్నాను. Oh okay. Hotel name? Hotel పేరు HepsiBuela సార్. మీరు 10thన ఎవరైనా న్యూ పర్సన్ని మీట్ అయ్యారా? ఎస్ సార్, నేను అక్కడ ఒక అమ్మాయి ఏదో ఇబ్బందుల్లో ఉంటే తనతో మాట్లాడదామని చెప్పి వెళ్ళాను. అండ్ తన పేరు గ్రేస్. తను చెప్పిన విషయం ఏంటంటే తను ఎవరినో నమ్మి మోసపోయింది. తను ఎవరినో నమ్మి తన ఇంట్లో ఉన్న గోల్డ్ మొత్తం తీసుకుని ఒక వ్యక్తితో ఆ హోటల్కి వచ్చింది. అతను నమ్మించి మోసం చేసి తను అక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. తను ఒంటరిగా తెలియని ప్లేస్లో ఉండడం అంత సేఫ్ కాదని తనకేదో నాలుగు మంచి మాటలు చెప్పి తన ఇంటికి వెళ్ళిపోమని చెప్పాను. అంతే సార్, నాకు తెలిసి అక్కడి వరకే జరిగింది.
ఓకే, మీరు వెళ్ళి దీనాని చూడొచ్చు. అవును, నిజంగా నేను దీనా జీవితంలో దేవుని కార్యాన్ని చూస్తున్నాను. ఇంత గొప్ప అద్భుతం చేశాడు దేవుడు. ఇలా ఎవరికైనా ఎప్పుడైనా సాధ్యపడిందా? ఖచ్చితముగా దేవుడు ఉన్నాడన్నమాట. ఆయన యేసుక్రీస్తు ప్రభువే అని నాకు నిరూపితమైంది. నేను ఆ దేవుణ్ణే నమ్ముకుంటాను.
అమ్మా, బాధపడకమ్మా. దేవుడు మన పక్షమున ఉండేవాడు. ఆయన ఖచ్చితంగా మనకి న్యాయం తీరుస్తాడు. కీర్తనలు 22:24. ఆయన బాధపడువాని బాధను తృణీకరింపలేదు, దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు. అతనికి తన ముఖమును దాచలేదు. వాడు ఆయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. ద్వితీయోపదేశ కాండము 32:4. ఆయన ఆశ్రయదుర్గముగానున్నాడు. ఆయన కార్యము సంపూర్ణము. ఆయన చర్యలన్నీ న్యాయములు. ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు. ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. యెషయా 5:16. సైన్యములకు అధిపతియగు యెహోవాయే తీర్పు తీర్చి మహిమపరచబడును. పరిశుద్ధుడైన దేవుడు నీతిని బట్టి తన్ను పరిశుద్ధపరచుకొనును. ఆమేన్. ఇలాంటి క్లిష్టతరమైన పరిస్థితుల్లో కూడా నువ్వు చూపిన విశ్వాసమును బట్టి దేవుడు నీ పట్ల ఎంతో గొప్ప కార్యము చేశాడు.
గ్రేస్ అంటే మీరేనా?
సార్, అది నేనే. గ్రేస్ అంటే నేనే sir. But I'm sorry sir, ఇదంతా నేను తెలియక చేశాను. నన్ను క్షమించండి సార్.
ఒక మనిషిని మీరు ఎంతగా హింసించారు, దానికన్నా వాళ్ళ పరువుని మీరు తీసేశారు. సొసైటీలో వాళ్ళు తలెత్తుకోకుండా చేశారు. దాన్ని బట్టి పరువు నష్టం దావా మీ మీద వేయడం జరిగింది. కానిస్టేబుల్స్, ఈమెను తీసుకెళ్ళి లాకప్లో పెట్టండి.
సార్ సార్ ప్లీజ్ నా ఫ్రెండ్ని వదిలిపెట్టండి సార్. తను తెలియక చేసి ఉంటుంది ఇదంతా కూడా. తను ఏది కూడా ఇలా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. తనే మోసపోయి చాలా బాధలో ఉంది. తనని వదిలిపెట్టండి సార్.
ఏంటి ఆంటీ, దీనా ఏం మాట్లాడుతుంది అసలు?
దీనా, నీకేమన్నా మైండ్ పోయిందా? మనల్ని ఇంత టార్చర్ పెడితే నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు? తను ఇంకా బయటే తిరిగిందంటే మళ్ళీ నీ మీద లేనిపోని వేస్తుంది.
I'm sorry Deena.
Sir, నేను నమ్ముకున్న దేవుడు అందరినీ ప్రేమించేవాడు. ఆయనకి పక్షపాతం అనేదే లేదు. ఆయన చెబుతున్నాడు శత్రువులని ప్రేమించమని. అదేవిధంగా వాక్యము చెబుతుంది, ఆయన నీతిమంతుల మీద అనీతిమంతుల మీద ఆశీర్వాదమును ఒకే రకముగా కురిపిస్తున్నాడని. ఆయన పక్షపాతము లేనివాడు కనుక ఆయన యొక్క క్యారెక్టర్ని మనం అవలంబించుకోవాలంటే, ఆయన క్యారెక్టర్లోకి మనం రావాలంటే మనకి క్షమాపణ, ప్రేమ, ఓర్పు, సహనము ఇవన్నీ ఎంతో అవసరమై ఉన్నాయి సార్. నేను నా స్నేహితురాలుని మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను. తనని విడిచిపెట్టండి. తన మీద ఎలాంటి కంప్లైంట్ కూడా నేను ఫైల్ చేయడం లేదు సార్.
గాడ్ బ్లెస్ you అమ్మ.
చూడు గ్రేస్, నువ్వు బాధపడవలసిన పనేమీ లేదు. దేవుడు నన్ను క్షమించాడు. నా పాపములన్నిటి విషయంలో ఆయన నా పైన కరుణ చూపించాడు కాబట్టి నేను ఇతరులకి అదే ప్రేమను, అదే కరుణని చూపించగలుగుతున్నాను.
కానీ గ్రేస్, నీకు ఒక విషయము చెప్పాలనుకుంటున్నాను. గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 7-8 వచనాలు. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమను పంట కోయును. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమను పంట కోయును. 1 యోహాను 3వ అధ్యాయం 4వ వచనం. పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞను అతిక్రమించును. ఆజ్ఞాతిక్రమమే పాపము. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనం. ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము. యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయం 20 నుండి 22 వచనాలు. పాపము చేయువాడే మరణము నొందును. తండ్రి యొక్క దోష శిక్షను కుమారుడు మోయుటలేదని కుమారుని దోష శిక్షను తండ్రి మోయడు. నీతిపరుని నీతి ఆ నీతిపరునికే చెందును, దుష్టుని దుష్టత్వము ఆ దుష్టునికే చెందును. అయితే దుష్టుడు తాను చేసిన పాపములన్నిటినీ విడిచి నా కట్టడలన్నిటినీ అనుసరించి నీతిని అనుసరించి న్యాయము జరిగించిన ఎడల అతడు మరణము నొందడు, అవశ్యముగా అతడు బ్రతుకును. అతడు చేసిన అపరాధములలో ఒకటియు జ్ఞాపకములోనికి రాదు. అతని నీతిని బట్టి అతడు బ్రతుకును.
Thank you దీనా. దేవుని ప్రేమ, దేవుని కృప, దేవుని దయ, దేవుని జాలి ఏ విధంగా ఉంటుందో నాకు చూపించావు. ఇంత ప్రేమను, ఇంత కరుణను, ఇంత జాలిని పొందుకున్న నేను దాన్ని ఇతరులకు పంచకుండా నేను ఎలాగుండగలను? Thank you Deena, thank you so much.
Amen. Praise the Lord. చూశారు కదా, దీనా జీవితంలో ఒక్కరోజు దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యము చేసినప్పుడు తను ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నదో, తన జీవితం ఎలాంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో పడిపోయిందో, అయినప్పటికీ దేవుని వాక్యమును పట్టుకుని తను ఎలాగ బయటికి రాగలిగిందో, దేవుడు తనకి ఎంత పెద్ద అద్భుత కార్యము చేసి తనని విడిపించాడో. కానీ మనందరి జీవితాల్లో ఇలాంటి పెద్ద పెద్ద విపత్తులు సంభవించడం లేదు. దాని అర్థం దేవుడు చూడట్లేదని కాదు. మనము దేవుని నిర్లక్ష్యము చేసినా మన జీవితాలు సాఫీగా సాగిపోతాయని కూడా కాదు. దేవుడు మన పట్ల ఎంతో ప్రేమ, కరుణ, జాలి, దయ కలిగి ఉన్నాడు కాబట్టే ఆయన ప్రేమను బట్టి మనము నిర్లక్ష్యము చేసిన ఆ క్షణాన్ని ఆయన క్షమించడాన్ని బట్టి మనం ఇంకనూ మన జీవితంలో ఎంతో సంతోషకరంగా, సమాధానకరంగా సాగగలుగుతున్నాము. అలాగని మనం దేవునికి దూరం అయ్యి అదే లైఫ్ని కంటిన్యూ చేసుకుంటూ వెళ్తే దేవుని వాక్యం అనేది మన జీవితాలకు ఎంతో అవసరమైనది. ఆయన వాక్యం మన జీవితాల చుట్టూరు ఒక బౌండరీస్ని మనకి పెడుతుంది. ఆయన వాక్యం మనం ఎక్కడి వరకు వెళ్ళాలి, ఏ పాయింట్ వరకు ముందుకు వెళ్ళొచ్చు అనేది ముందే చెప్తుంది. మన యొక్క తప్పులను, పొరపాట్లను సరిచేస్తుంది. అటువంటి వాక్యాన్ని మనం నిర్లక్ష్య పెట్టిన ఎడల ఇంత పెద్ద పెద్ద విపత్తులు జరగకపోవచ్చు ఒక్క రోజులో. కానీ తరచుగా అదే నిర్లక్ష్యాన్ని మనం కంటిన్యూ చేస్తే మన జీవితం విపత్తులో పడక తప్పదు. ఇది మిమ్మల్ని అందరినీ హెచ్చరించడం కోసం మాత్రమే. ఆమేన్. Praise the Lord.